అందరికి నమస్కారం పదకొండు మూడు రెండు వేల సంవత్సరంలో ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందు అంటే పది మూడు రెండు వేల ఇరవై ఫోన్ చేసి నైట్ మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇతర స్వతంత్ర అభ్యర్థుల్ని ఎవరిని కూడా అక్కడ నామినేషన్ వేయకుండా చూస్తున్నారు మీరు అలాగే బోండమ్మ గారు అలాగే మిగతా ఒక లీగల్ టీమ్ ఉదయాన్నెల్లి న్యాయబద్ధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమన్నారు అంతే ఏ వెళ్ళి దౌర్ణన్యంగా అక్కడికి వెళ్ళి నామినేషన్ లేపెట్టడానికి కూడా కాదు పోలీసుల వారికి కంప్లైంట్ ఇవ్వమన్నారు కానీ మీ వస్తున్నది తెలుసుకున్నటువంటి పిన్నిల రామకృష్ణారెడ్డి అతను అతని గురించి మళ్ళీ చెప్తాను అతను వేలం పాట పెట్టాడు వేలం పాట అంటే మాతృల నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులను అందరినీ పిలిచాడు ఈరోజు పలానా పలానా వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు అభివృద్ధి కన్నా బాగుండవమ్మా వాళ్ళ కానీ మట్టి పెడితే మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తాను ఎవరైతే ముందుకు వస్తే వాళ్ళకంటే ఈ కిషోర్ అన్నవాడు ముందుకు రావడం జరిగింది అంటే పాత్రధారి కిషోరు సూత్రధారి పిన్నిల రామకృష్ణారెడ్డి ఇవాళ నేను వచ్చిన దానికి మెయిన్ ఏంటంటే ఈ దాడి చేయించింది పిన్నెల రామకృష్ణారెడ్డి దాడి చేసింది కిషోర్ అండ్ వాళ్ళ అనుచరు వరకు చేశారు అది ఎంత భయంకరంగా జరిగిందంటే విజయవాడ నగరంలో పుట్టి పెరిగే మా దగ్గర ఎన్నో గొడవలు జరుగుతాయి ఏమైనా జరుగుతాయి కారులో లెఫ్ట్ నేను కూర్చున్నా రైట్ బాగుండమ్మ కూర్చున్నాడు కరెక్ట్గా మా చర్లా ఎంటర్ అయ్యాము గ్రానైట్ రాళ్ళు పెద్ద పెద్దవి కారు మీద టపా టపా పెడితే మొత్తం ఎక్కడికక్కడ గ్లాసు పగిలిపోవడం జరిగింది పగిలిపోయి అదిగో బుద్ద ఎంకన్నా వీడియో ఏదో రవీంద్రీయో వీడియో కూడా చూస్తాను బుద్ద ఎంకన్నా బుద్ద ఎంకన్నా అని తొరక కిషోర్ వెనక బండి మీద వచ్చేవాళ్ళు అరుస్తూ నేను లెఫ్ట్లో కూర్చున్నాను పెద్ద బొంగతో ఇక్కడ నచ్చి నజ్జు నక్కి నజ్జీ చేశారు తల మీద నేను అడ్డం పెట్టుకున్నాను నచ్చి నచ్చి చేశారు అక్కడ ఒక చోటే కాకుండా అనేక చోట్ల మా మీద ప్లేస్లో దాడి చేయడం జరిగింది ఇది చాలా భయంకరమైనటువంటి దాడి అది మీరు టీవీలో చూసిన దానికి అసలు ఇంకొక ఈ చిత్రం ఏంటంటే దాన్ని వాళ్ళే వీడియో చేసి కాదంటే వీడియో కూడా క్లిప్పింగ్స్ మీరు ఫస్ట్ ఎవరు చేశారో పట్టుకుంటే వాళ్ళే వీడియో చేసి ప్రజలకు వదిలేరు అంటే ప్రజల్ని భయ చేయడానికి యొక్క ఉద్దేశంతో మమ్మల్ని మట్టుబెట్టి ప్రజలకి ఒక సంకేతం ఏమని రాష్ట్రంలో ఎవరన్నా నామినేషన్ వేస్తే చంపేస్తాం అని ఒక సంకేతం ఇవ్వడానికి ఆ కార్యక్రమాన్ని చేయించాడు పిన్నీల రామకృష్ణారెడ్డి ఈ పిన్నెల రామకృష్ణారెడ్డి భాగోతం మాచర్ల ప్రజలకి అలాగే పల్నాడు ప్రజలకి అందరికీ తెలుసు విగ్రహాలు దొంగతనం కేసులో అతను ముట్టాయి పేకాట ఆడించడంలో సిద్ధహస్తుడు ఇలాంటి వ్యక్తులు సభ్యులుగా ఎన్నికైతే ఏం చేస్తారో మనం క్లియర్గా చూసాం ఆచారంలో ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడు కాబట్టి అలాంటి వ్యక్తులు సమాజంలో తిరగ తిరగడానికి అర్హులు కాదు కాబట్టి మేము ఆ రోజు నుంచి మా మీద దారి చేసినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీలకి అనేక సార్లు నేను ఫోన్ చేయడం జరిగింది ఎవరు కూడా స్పందించరా ఈ కేసు మీద ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది ఈ పిన్నెల రామకృష్ణారెడ్డి వీళ్ళు ఏంటంటే అధికారం రాగానే పవరు పవర్ ఉన్నప్పుడు పిన్నిళ్ళ రామకృష్ణారెడ్డి అధికారం పోయి పవర్ పోయిందని కదా దగ్గర పిల్లి రామకృష్ణారెడ్డి ఇవాళ ఎక్కడున్నారు చెప్పండి మేము ప్రతిపక్షంలో కూడా వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తులు మేము అధికారం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే మా దగ్గర అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా మా ఒంట్లో కరెంట్ ఉండదు వీళ్ళకి పవర్ ఉన్న వీళ్ళకి అధికారం ఉన్నప్పుడేమో ఒంట్లో పవర్ ఉంటది అధికారం పోయినప్పుడేమో పిల్ల పారిపోతారు మేము అధికారం లేనప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నామినేషన్లు వేయించడానికి ఇక్కడికి వచ్చాం ఆ రోజు కేసులు తీసుకోలేదు కాబట్టి మేము ఈరోజు పిన్నిళ్ళ రామకృష్ణారెడ్డి దాంట్లో మొదటి పడ్డాయి సెకండ్ ముద్దాయిగా దొరకా కిషోరు అండ్ అదర్స్ అంటే వాళ్ళ పేర్లు మాకు తెలియదు అది నేను ఇవాళ నిఖిత పూర్వకంగా చేసి పెట్టడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి ఎస్పీ గారు వాళ్ళ కష్టకారితో ఎక్కడ ఉంది ఆయన ముప్పై దోషాలు మీరు కూడా లేట్ అవుతారని నేను వచ్చాము ఆయన పది నిమిషాల్లో వస్తారు అందులో ముందు అడిషనల్ ఎస్పీ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాము తప్పకుండా విచారణ జరిపి పిన్నెల రామకృష్ణారెడ్డిని కూడా ముద్దయ్య కింద చేర్చాలి చేర్చలేదు కాదు ఆల్రెడీ ఆయన ముద్దయ్య ఆ కేసులో అతను మేము మా మీద దారి జరిగిన రోజు మేము చెప్పాం అయితే ఏంటంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అతన్ని కాపాడారు కాబట్టి పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి మొదటి ముద్దాయి రెండవ ముద్దాయి కిషోర్ అండ్ అదర్సు ఆ తుర్కా కిషోర్ని కానీ అరెస్ట్ చేస్తే మొత్తం భాగవతం అంతా ఈ ఏలంపాటి భాగవతం కూడా బయటకు వస్తుంది ప్రకాష్ కిషోర్ బయటకు తీసుకొని అరెస్ట్ చేస్తే ఈ బాగోట రామకృష్ణ అడుగుతున్నా ముంజేతికి మేస ఉన్న మాచర్ల అంటే పలనాడు గడ్డ మీద వీర పుత్రుడివే అయితే అంటే ఇది ఒక పౌరసాల గడ్డ మాచ ఈ పల్నాడు అనేది రాష్ట్రంలోనే మాచ ఈ పల్నాడు అనేది ఒక ఇది దాంట్లో నువ్వు వచ్చి